డిప్యూటీ సిఎం పవన్ కళ్యాణ్ గారు మాకు అవకాశాలు ఇచ్చిన గౌరవీల గౌరవనీల సభాపతి గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటా గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను జిఎస్టి సంస్కరణల మీదుగా ఆంధ్రప్రదేశ్ శాసనసభలో జరుగుతున్న ఈ చర్చలో భాగంగా ఈ దేశంలోని ప్రతి పౌరునికి ప్రత్యక్షంగాను పరోక్షంగాను లబ్ధి కలిగించే ఒక చారిత్రాత్మ చారిత్రాత్మకమైన దిశానిర్దేశకమైన అంశంపై నేను కంటిన్యూ చేస్తాను ఉద్దేశం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సూచనల మేరకు ఈ సమిష్టి నిర్ణయానికి మన రాష్ట్రం ఒక నిర్మాణాత్మక సహకారం అందించింది ఇటీవల కాలంలో జిఎస్టి పన్నుల విధానంలో చోటు చేసుకున్న అతిపెద్ద సంస్కరణలలో ఒకదానికి రాష్ట్ర ప్రతినిధిగా బాధ్యత వహించడం నాకు చాలా గర్వకారణంగా ఉంది గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు ఇరవై ఇరవై ఐదు ఆగస్టు పదిహేనున డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఎర్రకోట నుండి చేసిన జిఎస్టీ టూ పాయింట్ జీరో సంస్కరణ చారిత్రాత్మక ప్రకటన దేశ ప్రగతికి పాటలు వేస్తా ఉంది ముందుండి నడిపిన గౌరవ కేంద్ర ఆర్థిక మంత్రి శ్రీమతి నిర్మలా సీతారామన్ గారి కృషి ప్రత్యేకంగా అభినందనీయం జిఎస్టి మండలి యాభై ఆరో సమావేశంలో వాటిని ఆమోదించింది గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి రాష్ట్ర ఆదాయాలకు ప్రత్యేకించి అనేక సందర్భాల్లో ముఖ్యంగా జీఎస్టీ వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక సందర్భంలో తన మాటలు రాష్ట్ర ఆదాయాలకి నష్టం కలుగుతున్నప్పటికీ కూడా సామాన్యుల ప్రయోజనాల కోసం విధానాన్ని మనం బలంగా సమర్థించాలని చెప్పి ఈరోజు వారు కూడా దీన్ని బలంగా సమర్థించారు అధ్యక్షతలు ఎందుకంటే మనకి ఆర్థిక ఆటుపోట్లని చూస్తూ కూడా వచ్చే ఆదాయం తగ్గిపోతున్న జీఎస్టీ సంస్కరణల వల్ల కానీ దాన్ని ఇంకొకలాగా దాన్ని ఎలా పూడ్చుకోవాలని తెలిసి ఆయన ముందు ముందుండి దీన్ని మద్దతు తెలిపినందుకు వారికి నా కృతజ్ఞతలు తెలియజేస్తాను ఈ చారిత్రాత్మక సంస్కరణలకు మద్దతు తెలిపిన తొలి రాష్ట్రంగా నిలిచింది నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం అని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జిఎస్టి పన్నుల విధానాన్ని సులభతరం చేయడం ద్వారా సాధారణ ప్రజలకు ప్రత్యక్ష లాభాన్ని చేకూర్చి వ్యాపారులపై పన్నుల భారాన్ని తగ్గించి పన్ను వ్యవస్థలో పారదర్శకతను పెంచుతోంది ఈ చారిత్రాత్మక సంస్కరణలు పన్నుల విధానాన్ని సులభతరం చేసి వ్యాపార పరిశ్రమల అభివృద్ధికి సహకరిస్తుంది ప్రజల పొదుపును పెంచి కొనుగోలు శక్తిని పెంపొందించడానికి కొత్త పెట్టుబడులను ఆకర్షించి దేశమైన దేశాన్ని స్థిరమైన వృద్ధి మార్గంలో నిలపడానికి దోహదపడుతుంది జిఎస్టీ రేట్ల సరళీకరణ ద్వారా ప్రజలు అధికంగా ఉపయోగించే వస్తువులు సేవలకు డిమాండ్ పెంచి ఉత్పత్తిని విస్తరించి కొత్త పెట్టుబడులను ప్రోత్సహిస్తుంది తద్వారా ఆర్థిక వృద్ధికి దారితీస్తుంది నిజంగా ప్రజలకి ఆర్థిక వ్యవస్థకి చాలా లాభదాయకమైన సంస్కరణ రంగాల వారిగా చూసుకుంటే ముఖ్యంగా రైతుల కోసం ట్రాక్టర్లు వ్యవసాయ యంత్రాలు పరికరాలు మరియు ఇన్పుట్స్పై పన్నులు తగ్గించడం వల్ల సాగు వ్యవసాయ వ్యయాన్ని తగ్గించి ఉత్పాదకను పెంచుతాయి తద్వారా గ్రామీణ ప్రాంత ప్రజల ఆదాయాలు పెరుగుతాయి ఆధునిక సాంకేతిక పరికరాల వినియోగం ప్రోత్సహించడం ద్వారా వ్యవసాయ వృద్ధి మరింత బలపడుతుంది తక్కువ ఆదాయ కుటుంబాల కోసం పాలు కానీ పెరుగు కానీ పన్ను లాంటి నిత్యావసర వస్తువులపై పన్ను ఐదు శాతం నుండి జీరో పర్సెంట్ తగ్గించడం ద్వారా రోజువారీ వ్యా వ్యయాన్ని తగ్గిస్తూ ఉంది నిత్యావసరాలు నెయ్యి కానీ వెన్న కానీ వంట పాత్రలపై పన్ను ట్వెల్వ్ పర్సెంట్ నుంచి ఫైవ్ పర్సెంట్ తగ్గించడం కూడా కుటుంబ బడ్జెట్లకి ఇది చాలా ఉపశమనం కలిగిస్తుంది అలాగే ప్రతి కుటుంబం కోసం ఉండే సబ్బులు కానీ షాంపూలు కానీ టూత్పేస్ట్ వంటి వ్యక్తిగత సంరక్షణ ఉత్పత్తులపై పన్ను ఎయిటీన్ పర్సెంట్ నుంచి పద్దెనిమిది శాతం నుండి ఐదు శాతాన్ని పరిమితం చేయడం ద్వారా వాటి ధరలు చాలా గణనీయంగా తగ్గుతాయి తద్వారా ఆరోగ్యం వ్యక్తిగత పరిశుభ్రత మెరుగుదల కనపడుతుంది మధ్యతరగతి కుటుంబాల కోసం కార్లు ఫ్రిడ్జ్లు టీవీలు ఎయిర్ కండిషనర్లపై పన్ను ట్వంటీ ఎయిట్ పర్సెంట్ నుంచి ఎయిటీన్ పర్సెంట్ తగ్గించడం ద్వారా వాటి ద్వారాలు వాటి ధరలు అందుబాటులోకి వచ్చి ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపడతాయి అలాగే గృహ నిర్మాణానికి సంబంధించి సిమెంట్ పన్నుపై కూడా ట్వంటీ ఎయిట్ పర్సెంట్ నుంచి ఎయిటీన్ పర్సెంట్ తగ్గించడం ద్వారా గృహ నిర్మాణ వ్యయం తగ్గి సొంత ఇంటికల్ సాకారం అవుతోంది ఆరోగ్య రంగం కోసం ఔషధాలపై పన్ను ట్వెల్వ్ పర్సెంట్ నుంచి ఫైవ్ పర్సెంట్కి అత్యవసరాల అత్యవసర మందులపై పన్ను ఫైవ్ పర్సెంట్ నుంచి జీరో పర్సెంట్ తగ్గించడం ద్వారా రోగులకి చాలా కీలక ఉపశమనం కలిగి అందరికీ వైద్య సేవలు అందుబాటులోకి వచ్చి ప్రజా ఆరోగ్య సంరక్షణ మెరుగుపడుతుంది ముఖ్యంగా బీమా రంగంలో జీవిత ఆరోగ్య బీమాపై పన్నుని జీరో పర్సెంట్కి తగ్గించడం ద్వారా మరిన్ని కుటుంబాలు బీమా పొంది వారి జీవన ప్రమాణాలు మెరుగుపడితే వాళ్ళకి ఒక భరోసా ఇస్తుంది ముఖ్యంగా ఎంఎస్సీల కోసం వ్యాపార ఉత్పత్తులు మధ్యవర్తిత్వ సేవలపై పన్ను సరళీకరణ ద్వారా ఖర్చును తగ్గించి పోటీ వాతావరణాన్ని పెంచుతూ ఉంది త్వరితగతిన వెంటనే రీఫండ్ ద్వారా వ్యాపారులు సమయానికి డబ్బు అందుబాటులో ఉండి వ్యాపారం ఎగుమతులు ఉపా ఉపాధి అవకాశాలు పెరుగుతాయి విద్యారంగం కోసం విద్యారంగానికి సంబంధించిన వస్తువులపై తక్కువ పనులు విద్యను మరింత అందుబాటులోకి తెస్తాయి జిఎస్టి టూ పాయింట్ జీరోతో భరోసా ఈ సంస్కరణల ద్వారా ప్రజల చేతిలో ఉండే సంపద మరింత పెరిగి వస్తువుల వినియోగం పెరుగు పెరగడంతో పాటు నూతన పెట్టుబడులకు ప్రోత్సాహం లభిస్తుంది తద్వారా ఆదాయ సేకరణ పెరుగుతోంది వాణిజ్య పరిశ్రమలకి సంబంధించి జిఎస్టి సంస్కరణలు విజయవంతమైన అమలు సహకరించిన అన్ని వాణిజ్య సంస్థలు వ్యాపార సంఘాలు పరిశ్రమ సంఘాలకు ఆంధ్రప్రదేశ్ శాసనసభ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతోంది ప్రజలకు లబ్ధి చేరేలా చేసిన ఈ భాగస్వామ్యం సమగ్ర వృద్ధిలో సాధనలు కీలకం ఈ అవగాహన కార్యక్రమం ముఖ్యంగా జిఎస్టీ సంస్కరణ లాభాలు ప్రతి కుటుంబానికి చేరుకోవడానికి ఇది ఒక కార్యక్రమం చేపట్టాలని అందరం కోరుకుంటా ఉన్నారు అధ్యక్ష జిల్లా నుంచి స్థాయి వరకు ఈ అందరికీ తెలిసేలాగా మరింత ఏమేమి తగ్గుతాయి ఏవి బెనిఫిట్స్ ఉన్నాయి ఇవన్నీ ప్రజలందరికీ తెలియజేసి ఒక కార్యక్రమం ఖచ్చితంగా రూపొందించాలి దాని మీద మేము కోరుకుంటా ఉన్నాం అలాగే ఈ రెవెన్యూ కానీ కమర్షియల్ ట్యాక్స్ పంచాయతీ అధికారులు స్థాయిల్లో ప్రజలకు నేరుగా కలిసి వాళ్ళకి మమేక దాని వాళ్ళకి ఎలా లబ్ధి చేకూరుతుంది అది కూడా తెలియ చెప్పగలగాలి పరస్పర అవగాహనతో పాటు పలు మీడియా వేదికల ద్వారా విస్తృత ప్రచార కార్యక్రమాలు చేపట్టాల్సిన అవసరం ఉంది ఈ కార్యక్రమం ప్రధాన లక్ష్యం ప్రతి కుటుంబం జీఎస్టీ సంస్కరణల గురించి తెలుసుకుని వాటిని లాభాలు పొంద పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ చారిత్రాత్మక మార్గదర్శక సంస్కరణలు ఆహ్వానిస్తూ ప్రజల ఆర్థికాభివృద్ధి కోసం వాటి విజయవంతో నమోదుకు సంపూర్ణ మద్దతు ప్రకటిస్తూ ప్రకటిస్తుంది థ్యాంక్ యూ కరోనీ ముఖ్యమంత్రి వారి అదేష ఈరోజు ఏదైతే ఈ యొక్క జిఎస్టీ రిఫార్మ్ ఇప్పటికే చాలామంది సభ్యులు మాట్లాడారు ఫైనల్గా డిప్యూటీ సీఎం గారు కూడా దీని గురించి మాట్లాడారు నేను సభ్యులకే కాకుండా రాష్ట్రంలో ఉండే ప్రజలకు కూడా అర్థం కావాల్సిన అవసరం ఉంది ఇది ఏ విధంగా పేదల జీవితాల్లో ఒక ప్రభావం చూ చూపబోతుంది అదే కాకుండా ఇండస్ట్రీకి ఏ విధంగా ఉపయోగపడుతుంది నెక్స్ట్ జనరేషన్ రిఫార్మ్స్ అంటే ఏ విధంగా ఆర్థిక వ్యవస్థ ముందుకు పోతుందో అవన్నీ చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను సార్ ఈరోజు నా సుదీర్ఘ రాజకీయ అనుభవంలో నేను మొట్టమొదటిసారిగా సిఎస్టీ చూశాను అప్పుడు కమర్షియల్ ట్యాక్సెస్